సంవత్సరం చేసినట్టు కామారెడ్డి నియోజకవర్గంలో శివరాత్రి ఉత్సవాలు చేస్తున్నాం. ఈరోజు ఇవాళ రోజు భూమి పూజ కార్యక్రమం, సెట్టింగ్ కార్యక్రమానికి భూమి పూజ చేశాం. అట్లాగే 8వ తారీఖు నాడు శివరాత్రి సందర్భంగా సాయంత్రం 6 గంటల నుంచి రాత్రి 1 గంట వరకు ఇక్కడ అన్ని సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయి, పూజా కార్యక్రమాలు ఉంటాయి. కాబట్టి ప్రజలందరూ కూడా, మా అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు, యావత్ ప్రజానీకం ఇన్ని సంవత్సరాలుగా వచ్చిన దానికన్నా ఇంకెక్కువ సంఖ్యలో రావాలి. కామారెడ్డి నియోజకవర్గంలో ఉన్న పల్లెలో నుంచి కూడా అందరూ రావాలని కోరుకుంటూ ఈ అంగడి బజార్లో అంగట్లో చేస్తున్నటువంటి సాంస్కృతిక కార్యక్రమాలకు శివరాత్రి సందర్భంగా ఈ భజన కార్యక్రమంలో అందరూ పాల్గొనాలి. ఇక్కడ శివుని సేవలో అందరూ కూడా ఉండాలని కోరుకుంటూ వారి అట్లాగే ఇక్కడ అన్ని సాంస్కృతిక కార్యక్రమంలో భగవంతుని ధ్యానంలో ఉంటారు. అలాగే ఇక్కడ లింగార్చన కూడా ఉంటుంది. 12 గంటల కరెక్ట్గా 12 గంటలకి లింగార్చన కూడా స్టార్ట్ అవుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా పాల్గొనాలని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయపరచాలి. ఆ శివ సన్నిధిలో జన్మ ధన్యం చేసుకోవాలని కోరుకుంటున్నాను.
హర హర.